అందరికీ నమస్కారం అండి. మైల్డ్ స్పైసీనెస్ తోటి రిచ్ గ్రేవీ గ్రీన్ కలర్లో ఉన్న ఆఫ్ఘనీ పన్నీర్ కుర్మా రెసిపీ తయారీ విధానం చూద్దామండి. చాలా రుచికరంగా చాలా ఈజీగా చేసుకోగలిగే ఆఫ్ఘనీ పన్నీర్ కుర్మాకు కావలసిన పదార్థాలు: రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని ముక్కలుగా చేసి ఒక టేబుల్ స్పూన్ నూనె వేడైన తర్వాత దానిలో వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా బాగా వేగిన దానిలో ఒక టేబుల్ స్పూన్ పొట్టు తీసిన వెల్లుల్లి రేకలు, ఒకటిన్నర ఇంచుల అల్లం ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు వేసి వీటన్నిటిని బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేగి రంగు మారుతున్న దానిలో ఒక పావు కప్పు జీడిపప్పు కూడా వేసి మరొక మూడు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత బాగా వేగిన వాటిని స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారడానికి పక్కన ఉంచుకుందాం. ఒక రెండు వందల గ్రాములు పన్నీర్ తీసుకుని దాన్ని శుభ్రంగా కడిగి రెండు ఇంచులు మందంలో ఉన్న ముక్కలు కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నిటినీ పక్కనుంచి వీటిని ఫ్రై చేసుకుంటానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టి సరిపడినంత నూనె వేడి చేసుకుని దానిలో కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలన్నిటినీ వేసి ఒక రెండు నిమిషాల పాటు రెండు వైపులు తిప్పుతూ ఫ్రై చేసుకుందాం. ఇలా ఫ్రై అయిన వాటి మీద ఒక స్పూన్ పసుపు, ఒకటిన్నర స్పూన్లు కారం వేసి ముక్కలన్నిటికీ పట్టేలాగా రెండు వైపులు తిప్పుకుంటూ three to four seconds fry చేసుకున్న తర్వాత దీనికి ఎక్కువ గట్టిగా అయిపోయే విధంగా ఫ్రై చేసుకోక్కర్లేదండి. స్పాంజీ స్పాంజీగా స్మూత్గా ఉండేలాగా చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన ఉంచుకుందాం. ఇప్పుడు చల్లారిన ఉల్లిపాయ ముక్కలన్నిటినీ ఒక మిక్సీ జార్లో వేసి ఒక బంచ్ కొత్తిమీరను శుభ్రంగా కడిగి దాని వేర్లు ఒకటే తీసేసి మిగిలిన కాడలు, కొత్తిమీర ఆకులు అన్నిటినీ కట్ చేసి కొద్దిగా నీరు పోసి మెత్తటి పేస్ట్ చేసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు గ్రేవీ తయారీకి స్టవ్ మీద కడాయి పెట్టి మూడు టేబుల్ స్పూన్లు నూనె వేడైన తర్వాత దానిలో రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక ఇంచు దాల్చిన చెక్క ముక్కలు వేసి అవి కొద్దిగా వేగిన తర్వాత తయారు చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ అంతా వేసి కొద్దిసేపు వేయించుకోవాలి. ఇలా వేగుతున్న దానిలో రుచికి సరిపడినంత ఉప్పు, మిక్సీ జారు కడుక్కుగా వచ్చిన నీరు వేసి మూత పెట్టి ఫ్లేమ్ లో చేసుకుని ఒక మూడు సెకండ్ల పాటు ఉడకనిద్దాం. మూడు సెకండ్ల తర్వాత ఉడుకుతున్న దానిలో ఒక స్పూన్ కసూరి మేతిని నలిపివేసి అలానే ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ మీగడ, నాలుగు టేబుల్ స్పూన్లు పెరుగు వేసి వీటన్నిటిని బాగా కలిసేలాగా కలిపి మూత పెట్టి లో ఫ్లేమ్ మీదే మరొక మూడు నిమిషాల పాటు ఉడకనిద్దాం. మూడు నిమిషాల తర్వాత ఫ్రై చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలన్నిటినీ వేసి ఒకసారి కలుపుకొని మరొక రెండు సెకండ్లకి మూత పెట్టి ఉడికించుకుందాం. ఇప్పుడు మొత్తం కూర అంతా తయారైపోయిందండి. నూనె కూడా తేలుతుంది. మంచి వాసనతో గుమగుమలాడే ఆఫ్ఘనీ పన్నీర్ కుర్మా రెసిపీ రెడీ అయిపోయిందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. ఈ Afghani paneer kurma recipe friends, family మెంబర్స్తో ఎప్పుడన్నా గెట్ టుగెదర్స్ అప్పుడు చాలా ఈజీగా తొందరగా కూడా అయిపోయే అంత ఈజీ కూరని మీకు నచ్చినట్లయితే తప్పకుండా తయారు చేసుకోండి. ఇప్పుడు తయారైన ఈ ఆఫ్ఘనీ పన్నీర్ కుర్మాని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకొని చపాతీలు, ఆచారి జీరా రైస్, ప్లెయిన్ రైస్తో తింటే కూడా చాలా బాగుంటుందండి. ఈ ఆఫ్ఘనీ పన్నీర్ కుర్మా రెసిపీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, ఒక కామెంట్, మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేసి తప్పకుండా.